Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ఇటు సోషల్ మీడియాలో అటు టీవీలలో ఎటు చూసినా ప్రేక్షకులకు వినిపిస్తున్న ఒకే ఒక్క పేరు srireddy. పవన్ కళ్యాణ్ని వారి అమ్మగారిని ఉద్దేశించి srireddy అన్న మాటలు వింటే ఎంతటి చిన్నవాడికైనా కోపం చిర్రెత్తుకొస్తుంది. srireddy పవన్ కళ్యాణ్ని అంత మాట అనటంతో మొత్తం మెగా అభిమానులు ఆమె మీద దండయాత్ర మొదలుపెట్టారు. తెలియని ఒక తల్లి పట్ల ఏమాత్రం గౌరవం మర్యాదలు లేకుండా అలా మాట్లాడిన srireddyకి పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాదు, అందరి హీరో ఫ్యాన్స్ చుక్కలు చూపిస్తున్నారు srireddyకి. srireddy తనకు వస్తున్న ఈ బూతు మెసేజ్లు, ఫోన్ కాళ్ళు తట్టుకోలేక తనది తప్పైపోయింది క్షమించండి అంటూ ఫేస్బుక్లో పోస్ట్ చేసింది. జన్మనిచ్చిన తల్లి ఎవరికైనా దైవంతో సమానం. మెగాస్టార్ చిరంజీవి లాంటి ఒక గొప్ప వ్యక్తిని మనకు అందించిన చిరంజీవి గారి తల్లిగారి గురించి అతి నీచంగా మాట్లాడిన srireddy మీడియా ముందుకు వచ్చి సారీ చెప్పాలి అని మీరు అనుకుంటే ఎస్ అని టైప్ చేసి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.